Welcome to T2B Live. మా T2B Live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్లో ఒకప్పుడు భారీ లెంత్ ఉన్న సినిమాలు బాగానే వచ్చేవి. అందులో ఎక్కువ శాతం సినిమాలు ప్రేక్షకులను అలరించేవిగా ఉండేవి కూడా. కానీ కాలం మారుతున్న కొద్దీ ఈ పద్ధతి మారి సినిమా లెంత్ తగ్గుతూ వచ్చింది. కానీ పెద్ద హీరోలు నటించిన సినిమాలు భారీ లెంత్తోనే వస్తున్నాయి. అభిమానులు వాటిని ఆదరిస్తున్నారు కూడా. కానీ కొన్ని సినిమాలకు నెగిటివ్ టాక్ వస్తే ఆ సినిమా లెంత్ను తర్వాత రోజుల్లో కట్ చేయడం మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇప్పుడు రిలీజ్ అయిన లేటెస్ట్ మూవీ ఒకటి ఏకంగా రిలీజ్ అయిన రెండవ రోజునే దాదాపు 20 నిమిషాలు ట్రిమ్ చేయబోతున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. ఆ సినిమా మరేదో కాదు, aagadu, bruce lee లాంటి డిజాస్టర్లు ఇచ్చిన srinuvaitla దర్శకత్వంలో లోఫర్ లాంటి డిజాస్టర్తో ఉన్న varun tej నటించిన మిస్టర్ సినిమా. ఈ సినిమా తొలి ఆటకే ఫ్లాప్ టాక్ తెచ్చుకోవడంతో రెండో రోజు నుండే సినిమాను 20 నిమిషాలు ట్రిమ్ చేయబోతున్నట్లు ఇండస్ట్రీలో చెప్పుకుంటున్నారు. నెగిటివ్ టాక్ మరీ ఎక్కువగా స్ప్రెడ్ కాకుండా ఉండడానికి ఇది హెల్ప్ అవుతుందని అనుకుంటున్నారట. కాగా సినిమాకు 20 నిమిషాల కోత మరింత హెల్ప్గా నిలిచి సినిమా లాంగ్ రన్లో మంచి కలెక్షన్లు కలెక్ట్ చేయడానికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నారట. మరి ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో చూడాలి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B Live subscribe చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.